నమస్తే, welcome to G X nine news. B J P నాయకులు, హిందూ ధర్మ పరిరక్షణ రామసేతు అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ మానవత్వం చాటుకున్నారు. ఇటీవల తూర్పుగోదావరి జిల్లా దోసకాయపల్లిలో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాలకు ఒక లక్ష పదివేల రూపాయలు చెక్కు రూపంలో ఆర్థిక సహాయాన్ని అందించారు. అదేవిధంగా వారి బృందం నుండి గ్యాస్ బండ, నిత్యావసర వస్తువులు అందజేస్తానని హామీ ఇచ్చారు. దోసకాయపల్లి గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదాల సంఘటనను జిఎక్స్ నైన్ న్యూస్ ఛానల్ ద్వారా వరుస కథనాలను గ్రామస్తులు కంబాల శ్రీనివాస్కు తెలియపరచడంతో బాధితులకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ ఆర్థిక సహాయం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఏది అబ్బాయి? ఇలా ఇలా వచ్చాము, ఇటు పక్క తిరగండి.
కొంచెం ఒక్కసారి తప్పకుండా.
కిరాణా సామాను, రెండు గ్యాస్ స్టవ్లు ఇవన్నీ చెప్పాను తీసుకోమని చెప్పి. మా మా టీం అందరూ కలెక్ట్ చేస్తారు. నాకు అర్థమైపోయింది. సరే, వీళ్ళందరూ వచ్చారా అన్నవరంకి? నెక్స్ట్ బ్యాచ్ తయారు చేసాము అసలు. మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థకి అధ్యక్షుడిని, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా ఉన్నాను. ఈరోజు దోసకాయపల్లి గ్రామంలో ఉన్నాను. మనకి చాలా దురదృష్టకరమైన విషయం తెలిసింది ఇది. ఒక పేద కుటుంబాలు రెండు, ఇక్కడ ఇది ఇది ఈ ఏరియా ఇది చెరువు, పాసాలమ్మ చెరువు ఏరియా దగ్గర రెండు పేద కుటుంబాలు వాళ్ళ ఇల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోవడం జరిగింది.
చెరువు పసలం చెరువు
జుత్తుక సుబ్రహ్మణ్యం, వెంకటలక్ష్మి, వీళ్ళిద్దరు వీరలక్ష్మి, వాళ్ళ పాప పేరమ్మ ఈశ్వరి.
వీరలక్ష్మి వేస్తారు.
మీ పేరు ఏంటన్నారు?
వరలక్ష్మి.
గరికపాటి సత్యబాబు అండి.
గరిక
గరికపాటి సత్యబాబు.
గరికపాటి సత్యబాబు అండి.
గరికపాటి సత్యబాబు గారు. మీ పేరమ్మ?
వరలక్ష్మి అండి.
వరలక్ష్మి సోమరాజు.
స్వామి.
వీళ్ళు ఈ కుటుంబం ఉన్నారు ఇది. సో వీళ్ళకి నలభై మేకలు కాలిపోవడం, అలాగే దూడ దూడ చనిపోవడం, ఇంకా ఇవి కార్యక్రమాలు జరిగింది. మొత్తం అంతా నాశనం అయిపోయింది. సో నేను నాకు విషయం తెలిసిన వెంటనే నేను కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల నాకు ఆలస్యంగా తెలిసింది. అది తెలిసిన వెంటనే రావడానికి కూడా నాకు ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో నేను నిమగ్నమై ఉండడం ద్వారా దాన్ని వదిలిపెట్టి రాలేని కారణంగా నేను ఈరోజు ఉదయం రావడం జరిగింది. ఎప్పుడు జరిగిందమ్మా ఈ సంఘటన?
శనివారం పది ఆ టైంకి సార్.
శనివారం పది పది గంటలకు జరిగింది.
తొమ్మిదింటి కాడ నుంచి పదింటి వరకు ఇంకా ఫైర్ అయిపోయిందండి సార్.
నేను వివిధ కార్యక్రమాల్లో ఉండడం వల్ల కొంచెం ఎక్కువ మూడు నియోజకవర్గాల్లో తిరుగుతుండడం వల్ల వెంటనే రాలేకపోయాను. ఏదైనా మన అందరి యొక్క సమాజం యొక్క బాధ్యత ఇది. సో వాళ్ళ కుటుంబానికి నేను లక్ష రూపాయలు నేను విరాళంగా ప్రకటి లక్షా పదివేల రూపాయలు వాళ్ళకి విరాళంగా ప్రకటించడమే కాకుండా రెండు కుటుంబాలకి లక్షా పదివేల రూపాయలు విరాళం ప్రకటించడం జరగడమే కాకుండా వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ బట్టలు కొనుక్కోవడానికి కానీ, అలాగే వాళ్ళకి బియ్యం కానీ, మా ఒకసారి మా పిఏ సాయి ఒకసారి వాళ్ళకి ఏం కావాలో చూసుకుని వాళ్ళ బట్టలకి, తర్వాత వాళ్ళకి ఏమైనా బియ్యం అంటే పంపించండి. ఒక వాళ్ళకి అవసరమైన బియ్యం, బట్టలు, వాళ్ళ కిరాణా సామాగ్రి అని ఉంటే కిరాణా సామాన్ తెచ్చుకోవడానికి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అని చేయండి. ఇది తర్వాత ఏమన్నా ఇమీడియట్గా కొంచెం సర్దుకుని ఏదైనా టెంట్లాగా వేసుకోవడానికి కూడా ఏర్పాట్లు అని ఉంటే కూడా చేసి పెడదాం అది. ఎందుకంటే వాళ్ళు ఇలాగ గాలిలో ఉండడం, ఎండలో ఉండడం కరెక్ట్ కాదు అది. ఇమీడియట్గా వాళ్ళు ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు మీకు ఏదైనా ఏర్పాట్లు ఉంటే చేసుకోండి. లేదంటే అందాక ఎక్కడన్నా దోసకాయల పిల్లో ఎక్కడన్నా మీరు ఏదైనా ఇంట్లో అద్దెకున్నట్టు ఉన్నట్టయితే తర్వాత సరి చేసుకుందాం ఇది. సో మీకు కావాల్సిన కిరాణా సామానం కానీ బియ్యం కానీ అది ఏమన్నా ఉంటే గోకవరం రండి, లేకపోతే ఇక్కడ మీరు కొనుక్కోండి. నేను మీకు ఒక నెలకు సరిపడే సామాను ఏదైతే కొనుక్కుని పెట్టుకోండి. అది ఆ కిరాణా సామానికి, బియ్యానికి వాళ్ళ
జై కంబాల, జై కంబాల, కన్నీరు మాయ.
ఇప్పుడు వీళ్ళకి ఆడపడుచులకు కూడా చీరలు అవి ఏర్పాటు చేయండి. ఒక అరడజన్ చీరలు ఆవిడకి, ఈవిడికి ఒక అరడజన్ చీరలు, వాళ్ళకి ఆడవాళ్ళకి ఏమేమి బట్టలు ఉంటాయో అవన్నీ కొనుక్కోవడానికి ఏర్పాట్లు చేయండి. అంటే ఏం లేదు, ఇవాళ వాళ్ళు మళ్ళీ తిరిగి సర్దుకోవడానికి, వాళ్ళ జీవితం ప్రారంభించడానికి వాళ్ళు లేవు, రోడ్డు మీద పడిపోయి ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి టవల్స్ కానీ చీరలు కానీ అటువంటి ఏ ఏర్పాట్లు ఉన్నా ఆ ఏర్పాట్లు చేయండి. అది బియ్యం పంపించండి. కిరాణా సామాను కూడా మీరు ఎక్కడ తెచ్చుకుంటారో కిరాణా సామాను ఒక నెల సరిపడా కిరాణా సామాను తెచ్చుకోండి.
సార్.
వండుకోవడానికి చిన్న స్టవ్ ఏది ఉంటే మీకు అది కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను. ఈ లక్ష రూపాయల పదివేలు కాకుండా నేను నేను ఎవరో తెలుసా మీకు?
సార్ తెలుసు సార్. ఇంకా ఈ మధ్యలో అలా చెప్తూ అందరూ అలా తెలుసు సార్. మన గుడి కాడికి వచ్చారు కదా సార్, అలా తెలుసు సార్.
అలా తెలుసు కానీ నా పేరు తెలీదు. నా పేరు కంబాల శ్రీనివాసరావు అమ్మ, గుర్తుపెట్టుకుంటావా? నా నా పేరు కంబాల శ్రీనివాసరావు.
గుర్తుపెట్టుకుంటాను సార్.
ఒకళ్ళు ప్రత్యేకించి ఎక్కువ మేకల పైన దాన్ని బట్టి రేషియో కింద ఇద్దాం.
తర్వాత మనం మాట్లాడదాం. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఎవరు ఏది పెట్టి వాళ్ళు చేసి చేసుకోండి అది. సో ఏదేమన్నా మీకు అందాక ఎక్కడైనా ఉంటే అద్దుకుండండి, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాననేది మా పిఏ ఉంటాడు, చూసుకుంటాడు అది. సాయి దెంకందర్ గారు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు ఎక్కడ ఉంటే ఎటు చూసి మొత్తం ఏర్పాట్లు చేయండి. సో రామసేన మీ అన్ ఇలాగ ఎవరికి కష్టం వచ్చినా మూడు నియోజకవర్గాల్లో అనారోగ్యంగా ఉన్నా, అలాగే ఏదన్నా హాస్పిటల్ ఖర్చు వచ్చినా ఏది వచ్చినా రామసేన ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది.
వస్తాం.
చెక్ బుక్ ఉందా? పట్టండి ఇలాగా.
మేకలు ఎవరయ్యా? మేకలు ఎవరయ్యమ్మా?
నాయన
మేకలు ఎవరయ్యమ్మా?
నాయన సార్, నాయన
అన్ని మేకలన్నీ నీయేనా? అమ్మే
మీకు ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉందమ్మా?
అన్నీ కాలిపోయినాయి కాగితాలు, ఆధార్ కార్డులు అన్నీ ఉందండి.
మీకు అసలు బ్యాంక్ అకౌంట్ ఉందా మీకు?
అన్నీ కోరుకున్నాను.
ఎక్కడ ఏ బ్యాంకులో ఉంది? కోరుకోండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉందా?
తెలియండి, ఎదర్ బ్యాంక్ ఉంది కదండి, fast fast Andhra bank.
Andhra బ్యాంక్లో ఉంది. ఆంధ్రా బ్యాంక్లో మీకు అకౌంట్ ఉంది. సో ఒక పని చేస్తాను, నేను వాళ్ళ చెక్కు బ్యాంక్ మా బ్లాంక్గా రాసిస్తాను, అమౌంట్ వేసిస్తాను అది. సో వీళ్ళ అకౌంట్ వీళ్ళ పేరు కనుక్కొని ఆంధ్రా బ్యాంక్ వెళ్ళి అక్కడ వీళ్ళ పేరు రాసి వాళ్ళకి అకౌంట్లో జమ అయ్యేలాగా వాళ్ళకి ఏర్పాటు చేయండి.
మేకలు మీయేనమ్మా? ఇంకో ఇల్లు మేకలు లేవా?
మేకలు నాయే, గోళ్ళు అవన్నీ నాయే.
లేవా?
ఆయన దూడలు కట్టలేమండి. ఆయన ఇల్లు పాపం.